హాయ్ ఫ్రెండ్స్, ప్రెసెంట్ మనమైతే ఇప్పుడు కమల్ ధామ్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాం. దీన్ని లోటస్ టెంపుల్ అని కూడా పిలుస్తారు. సో లోటస్ టెంపుల్ ఎగ్జాక్ట్గా మనకు చిలుకూరి బాలాజీ టెంపుల్ నుంచి 3 కిలోమీటర్స్. సో అక్కడ దర్శించుకుని ఇక్కడ లోటస్ టెంపుల్స్ అయితే వచ్చాం. లోటస్ టెంపుల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ 360 డిగ్రీస్ సెల్ఫీ వీడియో కూడా ఉంది. సో పర్ పర్సన్కి 20 రూపీస్, కిడ్స్ are adults ఎవరన్నా దిగొచ్చు. సో ఈ టెంపుల్ని చూస్తేనే మీకు అర్థమవ్వచ్చు మనం ఎందుకు దీన్ని లోటస్ టెంపుల్ అని పిలుస్తున్నాము. సో ఎగ్జాక్ట్గా మనకు లోటస్ మధ్యలో గోపురాన్ని అయితే నిర్మించారు, అందుకనే మనం లోటస్ టెంపుల్ అని పిలుస్తాం. సో ఈ టెంపుల్కి ఇరువైపులా మనకు కలసం లాగా అయితే రెండు పెట్టారు. కలసం అంటే మీకు తెలుసుగా, ఒక చిన్న చెంబు ఉంటుంది, దానిపైన మనము కొబ్బరికాయ పెడతాము. సో అలా గోపురానికి ఇరువైపులా మనకు కలసాలు అయితే ఉన్నాయి. అండ్ ఫ్రంట్ మనకు రెండు ఏనుగులు నడుపుతున్నట్టు ఒక విగ్రహాలు అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి చూడడానికి. సో చాలా పీస్ఫుల్ ప్లేస్ ఇది కూడా. మనకి ఎగ్జాక్ట్గా చిలుకూరు బాలాజీ టెంపుల్ నుంచి 3 కిలోమీటర్సే. సో మీకు టెంపుల్ మొత్తం చూపిస్తే ఎలా ఉంటుంది. ఓకే, చూడొచ్చు మీరు, మనకు టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే గురుకుల కూడా ఉంది. అలాగే కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి మనకు టిఫిన్స్ చేయడానికి కానీ మిగతా ఏమైనా వస్తువులు కొనడానికి కానీ స్టేషనరీ షాప్ లాగా కొన్ని షాప్స్ అయితే పెట్టారు. అండ్ గురుకుల గోశాల కూడా ఉంది ఇక్కడ. బ్యాక్ సైడ్ ఏదో పార్క్ లాగా ఉంది, మనం ఆ పార్క్ లో కూడా వెళ్ళి చూద్దాం ఇప్పుడు. ఓకే, టెంపుల్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది, ఖచ్చితంగా మీరు కూడా విజిట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది టెంపుల్. సో మరిన్ని టెంపుల్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇందాక మనం టెంపుల్ పై నుంచి పార్క్ చూసాంగా, ఇదే ఆ పార్క్. సో ఇక్కడైతే మనం మంచిగా పిల్లలు ఆడుకోవడానికి, పెద్దలు కూడా ఆడుకోవడానికి చాలా బాగున్నాయి. ఇలాంటివి నేనైతే ఎక్కడ చూడలే ఇలాంటి పార్క్ని, కొంచెం వెరైటీగా ఉంటాయి ఇక్కడ. ఓకే, సో పెద్ద పెద్ద ఉయ్యాలలు, సో అక్కడ ఊగేవి ప్లస్ ఇవి చూడండి అంత వెరైటీగా ఉన్నాయి ఇక్కడంతా. ఇక్కడైతే చూడొచ్చు పిల్లలు ఎంత బాగా తిరుగుతున్నారో, చాలా మంచిగా ఆడుకుంటున్నారు. సో వీళ్ళైతే చాలా జాలీగా అయితే ఇక్కడ ఆడుకుంటున్నారు. వాళ్ళు తిరుగుతుంటే నాకు భయం అవుతుంది. సో పిల్లలు ఇక్కడ ఉయ్యాల కూడా చాలా మంచిగా ఆడుతున్నారు, ఎంత మంచిగా ఉయ్యాల చాలా పెద్దగా ఉంది ఇక్కడైతే. సో అలానే ఇక్కడ చూడొచ్చు మనకి ఇక్కడ గుర్రం టైప్ రెండు ఇద్దరు అటుపక్క ఇటుపక్క కూర్చొని మంచిగా ఆడుతారు. నేను కూడా ఇదైతే ఆడుతున్నా అటుపక్క, యాక్చువల్లీ ఇద్దరు కూర్చోాలి, ఎవరు లేరని చెప్పేసి నేను ఒకటే ఆడుతున్నా. చాలా బాగుంది ఇదైతే, మంచిగా చాలా మంచిగా అనిపిస్తుంది. లోటస్ టెంపుల్కి వస్తే మాత్రం ఖచ్చితంగా ఈ పార్క్ అయితే విజిట్ చేయండి, పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది. So 20 rupees each ticket. Okay,